అందరికి ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకేడ మధ్యలో అయింది. ఇంకా ఆరింటప్పుడే లేసి ఏ పనులు చేసుకున్నాను, బావ సెల్లో తీసానండి. ఇంకా సెల్లో క్లారిటీ లేదని దీన్ని ఛార్జింగ్ పెట్టయితే దీంట్లో బొడ్డమ్మాయి ఉంది కదండి. ఇంకా బయట మామూలుగా తిప్పి ఇంకా బయటకు పోయే పని లేకుండా ముందుగానే నేనైతే ఇంక వాటర్ తెచ్చేసి లోన్ పెట్టేసుకుంటాను. ఇంకా బియ్యం అయితే ఇంక ఇడితే అయితే ఇంక నానబెట్టేసుకున్నానండి. శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకుంటే రెండు మూడు సార్లు ఇంకేదేం అయితే ఇంక అంట్లు తోమాల్సిందే అనమాట. ఇంక బయట అయితే వేసేసుకుంటాను. త్రీ ఫోర్ టైమ్స్ అయితే బాగా అయితే బియ్యాన్ని కడుక్కున్న తర్వాత ఇంకేసి పెట్టి పొయ్యిని పెట్టాలండి. పక్కన గోల అనుకుంటున్నారు, పక్కన గుడిసెలోనే డిస్టర్బెన్స్ అనుకోవద్దు. చేసుకునేదండి మా బొడ్డ అయితే ఇంకా మెలకుండా ఉంది. వీడైతే సైలెంట్ లేత ఆడుకునేది, అసలు పక్క మీదే ఉండదు. ఆడుకో పని చేసుకుంటా. ఈ ఫోన్కి అయితే ఛార్జింగ్ పెట్టాలా. ఇంకా ఇంకా బియ్యం అయితే నానబెట్టుకున్నాను కదండి. ఇంకా వచ్చేసి ఇప్పుడైతే వాటిని ఇంకా ఎసురు చూసేసి అయితే మాత్రం ఇంకా పొయ్యినైతే పెట్టేయాలన్నమాట. ఇంకా అలానే గంటలు అయితే బయట వేసాను కదా, ఇంకా అవి కూడా తోమేసుకోవాలి. ఇంక వచ్చేసి కారం డబ్బాలన్నీ రాత్రి వంట చేస్తా తీసాను. ఇంకా ఆడి ఆడి పెట్టుకుంటే ఇలా సాటర్డే కదా, ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా గ్యాస్ తుడవాలి, చాలా పని ఉంది. ఇంకా తీరిక శనివారం అయితే తీరిక ఉండదు అనమాట. దాంట్లో అన్నీ బయట వేసానండి. ముందు ఐదు తోముకొని వచ్చిన తర్వాత నేను ఏ పనులు చేసుకుంటాను అనేది అయితే మీకు చూపిస్తాను. అదిగోండి మా బుడ్డిదానా మాయ్, అదే ఆ విధంగా ఆడుకుంటుంది చూడండి మీరే. మనైతే ఇంక నిద్రపుచ్చానండి, నిద్రపోతా ఉంది. అన్నం పనులు కూడా ముట్టించాను, ఇంకా అన్నం అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా పచ్చడి అయితే ఇంకా బాగా వచ్చేటప్పుడు ప్రిపేర్ చేయాలి. ఇంకా పచ్చడి అంటే చాలా ఇష్టం అండి, నేను చేస్తే బాగా తింటాడు. ఆ పచ్చడి చేయని చెప్పాడు. వీటిలో ఏమేమి తీసుకుంటాను అనేది అయితే ముందు మీకు చూపిస్తాను. ఇంకా పచ్చళ్ళకి కావాల్సినవి అయితే తీసుకున్నాను. టమాటా, చిన్నులపాయ, అలానే ఉల్లిపాయ, పచ్చిమిర్చి అనమాట. వీటిని అయితే శుభ్రంగా కడుక్కొని ఇంక తొడియాలు అయితే తీసేసుకోవాలి. అంటే మామూలుగా నేను ఇలా ట్రై చేస్తున్నాను, ఒక్కసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుండిద్ది పచ్చడి అయితే. వీటిని రోట్లు నూరే పని లేదు, పప్పు గుత్తున్న రుబ్బుకున్నా సరిపోద్ది.
ఈ విధంగా తొడియాలు అయితే తీసేసుకోవాలి. మీకు ఒక ఎలా కట్ చేస్తాను అనేది కూడా చూపిస్తాను. పెద్ద కట్ చేస్తే ఉడకడానికి చాలా టైం పట్టిద్ది. ఇది నాకు మా నాయనమ్మ నేర్పించిందండి, చాలా బాగా చేసింది. ఒకరోజు చేస్తే నేను చేశాను. బావ అయితే ఇంకా ఏడుకొచ్చిన కా ఏడుకొచ్చిన కాంచి పచ్చళ్ళే తినలేదు, ఇప్పుడేనమాట తింటాం. ఇంకా అంటే అమ్మాయి ఉంది కదా, కడుపులో మంట వచ్చి దాన్ని తిననీడు. ఇవాళ పచ్చడి అయితే చేస్తున్నాను. ఒకటి అయితే ఇంక ఇంటికాడే మర్చిపోయామండి. ఇంక అందుకని చెప్పేసి అయితే ఇంకా టమాటాలు అయితే ఇంకా ప్లేట్ మీద అయితే కట్ చేస్తున్నాను. ఇంకా ఈ విధంగా కట్ చేసుకున్నప్పుడు నాకేమో అది ఉంది కానీ మళ్ళీ పెట్టుకొని తీయటం ఎందుకు అని చెప్పేసి అయితే తీయలేదన్నమాట. ఎట్లా ఎట్లా నాలుగు ముక్కలు కట్ చేసుకోవాలి ఒక్కోదాన్ని. ఇలాగైతే ఫోర్ పీసెస్ కట్ చేసుకోవాలి ఈ విధంగా అయితే. మా అమ్మాయి ఎప్పుడే లేచిందండి, ఇప్పుడే కానీ నిద్ర చేసింది. మా ఏంది నువ్వు తొలటం? ఇప్పుడే కానీ నిద్రపోయింది. భయం లేదు నీకు. జరగట బార్లు బడందే ఉండలేదు. ఇంకా అన్నం కూడా పొంగొస్తున్నట్టుకుంటా వాసన వస్తూ ఉంది. ఇంకన్నీ కట్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కట్ చేసేటప్పుడు చూపిస్తాను. అనేది ఒక పచ్చిమిర్చిని ఇంక ఈ విధంగా అయితే ముక్కలు అయితే చేసేసుకోవాలండి. చేసేసుకొని ఇంక అప్పుడు ఉడకబెట్టేటప్పుడు చూపిస్తాను ఎలా ఉడకబెడతారు అనేది. అట్లా కావాల్సిన అయితే ఇంకా టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అలానే చిన్నులపాయ, ఏది చిన్నులపాయ కూడా తీసేసుకున్నాను కదా, ఒక చిన్నులపాయ. వీటిని అయితే ఇప్పుడు ఎలా చేయాలనేది చూపిస్తాను. అన్నం కూడా పొంగు వచ్చింది, సిమ్లో పెట్టేసుకుంటే ఉడికిద్ది. ఇటు పక్క స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాం కదా, బాండీ అయితే పెట్టేసుకొని ఇప్పుడైతే పచ్చిమిర్చి టమాటా అయితే వేసేసుకున్నాం. ఒక తిప్పు తిప్పాలి వీటిని. తిప్పిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అయితే పోసుకున్న తర్వాత ఒక చుక్క వాటర్. చీ ఏందబ్బా వాటర్ పోస్తుంది అని అనుకుంటున్నారా? ముందు చూడండి, తర్వాత తెలిసింది. ఇంకా ఉడికే కొంది బాగా వచ్చింది, ఎందుకంటే తొందరగా మగ్గుతాయి. ఆయిల్ అనేది చాలా బాగుంటుంది రెండు కలిపి ఉడకబెట్టుకుంటే. ఇంకా ఇది ఉడకబెట్టుకునేటప్పుడే జీలకర్ర ఉంటే జీలకర్ర వేసుకుంటే ఇంకా బాగుండిద్ది అనమాట.
నాకు వచ్చినట్టు నేను చేస్తున్నానండి. ఇదే ఇదే మా నాయనమ్మ చేసేది, చాలా బాగుంటుంది. ఆయిల్ ఎక్కువ కొన్ని నీళ్ళు తక్కువతో చేయాలన్నమాట. కొంచెం ఆయిల్ పోసుకున్నా. ఇదైతే చాలా ఉడికిపోవాలండి, మగ్గిపోవాలి. కూర ఎట్లా మగ్గిద్ది ఇంకా అలా మగ్గినప్పుడు ఎనుపుకుంటే చాలా బాగుండిద్ది. మూత పెట్టుకోవాలి, మూత పెట్టేసుకుందాం. ఆయన అయితే అత్త కాడైతే వదిలిపెట్టేసి వచ్చానమాట. ఎందుకంటే ఉంటే ఏం చేయలేక పని, గొడ్లకి వెళ్ళాల. బావులు వచ్చే టైం అయినా ఇంకా ఉడకాలి, ఇది ఉడకల. ఈ నీరంతా ఇనిగిపోవాలి, అప్పుడు ఉడికినట్టు తెలిసింది. నీరు నూనె కదండి. ఈ విధంగా పొగలైతే వస్తున్నాయి, బాగా అయితే ఉడికిపోయింది అనమాట. అదిగోండి మెత్తగా గుజ్జాల. ఈ కొంచెం నీరు కూడా ఇనిగిపోవాలి. ఇంక వెల్లుల్లిపాయ కూడా వేసిన దాంతో పాటు వరకు నేను ఉడికిపోయింది. ఎనిపేటప్పుడు మెత్తగా ఇనిగిపోయింది. ఎనిపేటప్పుడు పప్పు గుత్తితో ఎనపచ్చు, లేదా రోట్లో వేసుకొని నూరుకోవచ్చు. నేనైతే పప్పు గుత్తితోనండి ఎనిపేది. అండి. ఇంకా ఆ విధంగా ఉడికిపోయినప్పుడు గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని కింద అయితే దించేసుకుందాం. నేను ఇంకా వాటిలోకి అయితే మొత్తం ఎనిపిన తర్వాత ఇంకా ఆనియన్ వేసుకోవాలని చెప్పేసి అయితే ఇంక ముందుగానే కట్ చేసుకున్నాను. మనం పప్పు రుబ్బినట్టు రుబ్బినా బాగా మెదిగిపోద్ది. మొత్తం ఎనుపుకున్న తర్వాత చూపిస్తా. చూసారు కదండి, పప్పు గుద్దితే ఈ విధంగా అయితే ఎనిపేసుకున్నాను. మూల కొద్దిగా కచ్చా పచ్చాగా అయితే మెదిగింది. ఇంకా నేనైతే ఇంక నాకు దీంతో వచ్చినంతవరకు అయితే రుబ్బుకుంటున్నాను. మామూలుగా పప్పు గుత్తితోనే ఏమండి, రోట్లో నూరితే ఇంకా చింది పడిద్ది. ఎందుకంటే మనం ఆయిల్ అయితే ఉడికించినాయి కదా. ఇంకా పప్పు గుత్తి పెట్టి ఎనపంగానే ఇంకా బాగా ఎనిగిపోయిద్ది అనమాట. ఉడికేటప్పుడే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుంటే సరిపోయిద్ది. నేనైతే అప్పుడే వేసుకున్నాను, మీకు చూపించడం కుదరట్లేదు, ఎందుకంటే మా అమ్మాయి ఏడుస్తుందండి. ఈ విధంగా మామూలుగా మంట అనుకుంటే నాలుగు పచ్చిమిరకాయలు తీసి పక్కన పెట్టుకేసుకోవచ్చు అండి. ఇంకా మనం మంట చూసి మంట లేదనుకుంటే వేసుకోవచ్చు, ఇది మంచిది అనమాట ఇట్లా వేసుకుంటే. ఎందుకంటే మంట ఉంటే కొంతమంది తినరు, బాగా అంత మంట ఉంటే తినడం, నేను కూడా అంత మంట ఉన్నా తినలేను. ఈ విధంగా మొత్తం రుబ్బేసుకున్న తర్వాత చూపిస్తాను అండి. ఇంకా పచ్చడి అయితే చేసేసారనమాట. ఇంక ఈ విధంగా అయితే సో మొత్తం అయితే ఇంకా ఇట్లా క్లీన్ చేసేసుకొని ఇంక మొత్తం ఒకసారికి అయితే ఇట్లా పచ్చడి అంతా చేసేస్తే ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది దీంట్లో, చాలా బాగుండిద్ది ఇలా అయితే. మీరు ఒకసారి ట్రై చేయండి, ఇంకెలా ఉందో కామెంట్ చేయండి. మీరు ట్రై చేయమని చెప్పట్లేదు, నా స్టైల్ ఇలా చేసాను. నచ్చిన వాళ్ళు అయితే ట్రై చేయండి, ఇంకా అదంతా మీ ఇష్టం అండి. ఇంకా బాగా వచ్చిన తర్వాత చూపిస్తాను. నాకైతే కొంచెం ఉప్పు సరిపోయిందా లేదా అని చూస్తాం కదా, ఇంకా తినే కొన్ని తినాలనిపిస్తుంది. చాలా బాగుంటుంది ఈ పచ్చడి అయితే. బావకి ఫేవరెట్ అయిపోయింది అనమాట ఈ పచ్చడి అయితే. ఇంక ఈ పచ్చడి చెయ్యి చేయని చేస్తే ఇంక ఇవాళ చేసాను, ఇవాళ కుదిరింది. ఇంకా ఉడుకుడుకు అన్నంలో ఇంకా మంటగా ఉంటే నెయ్యి వేసుకొని, మంట లేకపోతే మామూలుగా తింటే అబ్బా ఆ టేస్టే వేరండి, చాలా బాగుండిద్ది.
అండి ఇంక బావ అయితే అన్నానికి వచ్చి బావ టేస్ట్ ఎలా ఉంది పచ్చడి?
బాగుంది, సూపర్ ఉంది.
కదా, చాలా బాగుంది. ఇట్లా చేస్తే చాలా బాగుండిద్దండి పచ్చడి అయితే. బాగా పెడుతున్నా అన్నం ఇప్పుడైతే. సరేనండి, ఇంకా నేను కూడా తింటున్నాను పచ్చడితో అయితే. ఇదేందో ముందు కెమెరా సరిగ్గా రావట్లేదు. చాలా బాగుంది పచ్చడి అయితే.